A M న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన దిగువ అహోబిలంలోని అల్వార్ కోనేరు సమీపంలోని లక్ష్మీవనంలో మూడవ కార్తీక సోమవారం సందర్భంగా వనభోజన మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీ ప్రహ్లాద వరదస్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు గ్రామోత్సవం, అభిషేకం, పూజలు నిర్వహించి శ్రీ స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులకు వితరణ చేయడం జరిగిందని దేవస్థానం ప్రధానార్చకులు కీడాంబి వేణుగోపాలస్వామి తెలిపారు. ప్రస్తుత కార్తీక మాసంలో విష్ణు శైవ క్షేత్రాల్లో శ్రీ స్వామివారు వనభోజనానికి వెళ్లడం జరుగుతుందని అన్నారు. రెండు వేల ఏడవ సంవత్సరం నుండి శ్రీ స్వామివారికి లక్ష్మీవనంలో వనభోజన ఉత్సవంను ఆనవాయితీగా నిర్వహిస్తున్నట్లు ప్రధానార్చకులు వేణుగోపాల స్వామి తెలిపారు. అందులో భాగంగా ఈ ఏడాది కూడా ఉత్సవం అత్యంత అద్భుతంగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఇందుకు సహకరించిన దాతలకు వేణుగోపాల స్వామి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భక్తుల కోసం పీఠాధిపతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ స్వాతి హాస్పిటల్ వారి సౌజన్యంతో మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, పేద భక్తులు, రోగులు, భక్తాదులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని ప్రధానార్చకులు వేణుగోపాల స్వామి తెలిపారు. ఈ వనభోజన కార్యక్రమంలో భక్తుల కోసం స్వాతి హాస్పిటల్ సౌజన్యంతో ప్రత్యేక మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఆళ్లగడ్డ పట్టణానికి చెందిన Venkata Subbareddy hospital M D doctor Narasimha Reddy, doctor Shivamma హాజరై ఈ వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పేదలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు డాక్టర్ సాయి తేజస్విని, ఫార్మసిస్ట్ మధుసూదన్, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పొద్దున రాత్రి తినచ్చా?
తీసుకో.
ఏమున్నాయి ఈడ మన కాడ?
స్వామివారికి సహస్ర దీపాలంకార సేవ, తదనంతరం స్వామివారి విశేషమైన పుష్పపల్లకితో గ్రామోత్సవం జరిగి ఆ విశేషమైన పుష్పపల్లకికి అత్యద్భుతంగా మేళ కచేరి వాద్యం, విశేషంగా ఎక్కడి నుంచో వచ్చిన దూరాభారం నుంచి వచ్చిన వారు, దాదాపు చెన్నై అవతల ప్రారంభం నుంచి వచ్చిన విద్వాంసులతో ఈ ఒక వాద్య కచేరీ జరిపి దారి అంతటా స్వామివారికి బాణసంచారం జరిగి గవ స్వామివారి దేవాలయానికి చేరుకునే ఆ తర్వాత భక్తులందరికీ స్వామివారు అనుగ్రహిస్తారు. ఈ ఒక్క మహోత్సవంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భగవంతుని వేడుకున్న వాళ్ళందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వో దద్యాద్ అత్యంత వైభవాతని ఈ ఒక్క సేవలో ఎవరెవరు పాల్గొంటారో వారందరికీ, ముఖ్యంగా రైతులు లాంటి వాళ్ళు, ధాన్యాన్ని పండించిన రైతులు వారు వాళ్ళందరూ ఈ యొక్క మహోత్సవంలో పాల్గొంటే వారికి అతివృష్టి అనావృష్టి అంతా తొలగి సకల విధమైన సౌభాగ్యం కలుగుతుందని చెప్పి పురాణం చెప్తుంది. కదలా స్వామివారిని స్వామివారి దర్శనం చేసుకొని కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యసాయినే దేశోయం క్షోభరహిత బ్రాహ్మణా సంతు నిర్భయాః స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ ఒక మహత్తరమైన విశేషమైన ఉత్సవంలో ఈనాడు ఈ ఒక అన్నదాన కైంకర్యం అహోబిలంలో ఉండే ఇస్కాన్ అధినేత చెన్నకేశవ స్వామి వారు, అదేవిధంగా పుష్పపల్లకి నంద్యాలకి సంబంధించిన గౌరీనాథ్ జ్యువెలర్స్ వారి విరాళంతో, అదేవిధంగా స్వామివారికి బెంగళూరు నుంచి టిఎస్ వరదరాజన్ వారి యొక్క అన్నతమ్ములు కలిసి ఒక లక్షంగా లక్ష రూపాయలు స్వామివారికి విరాళం. ఇటువంటిదంతా కలిపినప్పుడు మా అహోబిలంలోనే మెడికల్ క్యాంపు ఆసుపత్రి ఉంది, స్వాతి హాస్పిటల్ అని ఒకటి ఉన్నది. అది పీఠాధిపతి వారు ప్రారంభించిన ఒక ఆసుపత్రి. దాంట్లో ఉండే డాక్టర్లు, దాంట్లో ఉండే కైంకర్యపరులు అందరూ కూడా ఈ ఒక్క ఉత్సవంలో పాల్గొంటూ ఈ ఒక విశేషానికి ఉత్సవానికి గ్రామంలో ఉండే పెద్దలు, గ్రామ ప్రజలు, దేవస్థాన సిబ్బందులు, శ్రీపాద సేవకులు అందరూ కలిసిమెలిసి చేసింటేనే ఈ ఒక్క ఉత్సవం అనేది అత్యద్భుతంగా జరిగింది. వారి అందరికీ ప్రతి ఒక్క మానవునికి ప్రపంచం అంతటా క్షేమం కోవాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయుర్ ఆరోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్.